నా పేరు కుక్కుముడి ప్రసాదు, పల్నాడు జిల్లా S C S T vigilance and monitoring committee మెంబర్ని మరియు దళిత బహుజన సంక్షేమ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షుని. ఈరోజు మాచర్ల పట్టణంలో బీసీ నవ చైతన్య వేదిక సంఘ కార్యాలయం నందు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈ దేశం మొట్టమొదటి దళిత ముఖ్యమంత్రి మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రెండవ ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి దామోదర సంజీవయ్య గారి నూట ఐదవ జయంతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మొట్టమొదటిగా ఆయన యొక్క చిత్రపటానికి పూలమాలలతో ఘనంగా నివాళులర్పించడం జరిగింది. దామోదర సంజీవయ్య గారు ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రిగా అందించినటువంటి సేవలు చిరస్మరణీయం, ఎప్పుడు కూడా మర్చిపోలేనివి. ఆయన పంతొమ్మిది వందల ఇరవై ఒకటో తారీఖు ఫిబ్రవరి పద్నాలుగో తారీఖున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కర్నూలు జిల్లా పెద్దపాడు అనే గ్రామంలో దళిత కుటుంబంలో జన్మించడం జరిగింది. చిన్ననాటి నుండి ఉన్నత చదువులు కష్టపడి చదువుకొని పైకి వచ్చి అతి చిన్న వయసులోనే మరి ముప్పై తొమ్మిది సంవత్సరాల వయసులోని ముఖ్యమంత్రి పదవి చేపట్టినటువంటి ఘనత ఒక సంజీవయ్య గారికే దక్కుతుంది. మరి ఈయన మరి ఆ యొక్క ఆంధ్రప్రదేశ్ కానీ మద్రాసు కానీ కేంద్ర రాష్ట్రంలో ఉన్నటువంటి పార్లమెంట్లో కానీ అనేకమైనటువంటి పదవులు చేపట్టి ఆ పదవులకు వన్నె తెచ్చినటువంటి మహానుభావుడు సంజీవయ్య గారు. పేదలకు అవసరమైనటువంటి భూ పంపిణీ కానీ, అలాగే పెన్షన్ విధానం కానీ, కార్మిక చట్టాల మీద కానీ అనేకమైనటువంటి పథకాలను ప్రవేశపెట్టి ప్రజల యొక్క మన్ననలు పొందినటువంటి మహానుభావుడు సంజీవయ్య గారు. అటువంటి మహనీయుల యొక్క ఆశయాలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు ఉన్నటువంటి ప్రతి ఒక్క రాజకీయ నాయకులు కూడా మరి స్ఫూర్తిగా తీసుకోవాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రిగా చేసిన తర్వాత ఆయన ఆస్తి ఏందంటే ఒక ట్రంకు పెట్టె, ఒక పూరి గుడిసె, ఆయన సంపాదించుకున్నది ఏమీ లేదు. అలాంటి మహానుభావుడు పేదల పట్ల మరి సర్వస్వాన్ని జీవితాన్ని అంకితం చేసి సేవలందించినటువంటి గొప్ప రాజకీయ నాయకుడు దామోదర సంజీవయ్య గారు. అలాంటి మహానుభావుల ఆశయాలను, ఆయన యొక్క జీవిత చరిత్రను యువత స్ఫూర్తిగా తీసుకోవాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. జై భీమ్.